శ్రీధర్మశాస్త్ర సేవాసమితి వారి ఆధ్వర్యంలో అయ్యప్పలకు, భవానీలకు, శివస్వాములకు మూడో రోజు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించడం ఎంతో శుభకరమని జాగు మల్లేశ్వరరావు, అడ్డగర్ల రాము, ముసం ఈశ్వరరావు అన్నారు. శుక్రవారం మిథిలా నగర్లో అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని జాగు మల్లేశ్వరరావు, అడ్డగర్ల రాము, ముసం ఈశ్వరరావు మిత్ర బృందం ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కార్తీక మాసం మొదలుకొని వచ్చే నెల 25వ తేదీ వరకు అయ్యప్పలకు, భవానీలకు, శివస్వాములకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించడం ఎంతో సంతోషాన్ని కలిగిస్తుందని ఈ సందర్భంగా వారు అన్నారు. ఈ రోజు అన్నప్రసాద వితరణ దాత అడపా సూరిబాబు, శ్రీమతి సత్య దంపతులచే ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించామన్నారు. ఎంతో పవిత్రమైన కార్తీక మాసంలో ఇటువంటి కార్యక్రమాన్ని నిర్వహించడం శుభపరిణామం అన్నారు. ఈ కార్యక్రమంలో అయ్యప్పలు, భవానీలు, శివస్వాములు ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సుతనే, కనకండ దైవమే, కలియుగ వరదానే, సర్వరోగ నివారణ ధన్వంతర మూర్తియే, మహిషమర్దననే, పూర్ణ పుష్కలనాథనే, వన్పులి వాహననే, భక్త వత్సలనే, భూలోకనాథనే, ఐందుమలై వాసనే, శబరి గిరీశనే, ఇరుముడి ప్రియనే, అభిషేక ప్రియనే, వేదుప్పరలే, శుద్ధ బ్రహ్మచారియే, సర్వమంగళదాయకనే, వీరాది వీరనే, ఓంకార పురుళే, ఆనంద రూపనే, భక్త చిత్తాది వాసనే, ఆశ్రిత వత్సలనే, భూతగణాధిపతయే, శక్తి రూపనే, శాంతమూర్తయే, పదినెట్టాంబడి గధిపతియే, అట్టాల పురుషనే, ఋషుకుల రక్షకనే, వేద ప్రియనే, ఉత్తరా నక్షత్ర జాతకనే, తపోధననే, ఎంగల్ కుల దైవమే, జగన్మోహననే, మోహన రూపనే, మాధవ సుతనే, యదుకుల వీరనే, మామలై వాసనే, షణ్ముఖ సోదరనే, వేదాంత రూపనే, శంకర సుతనే, శత్రు సంహారనే, సద్గుణమూర్తయే, పరాశక్తియే, పరాత్పరనే, పరంజ్యోతియే, హోమ ప్రియనే, గణపతి సోదరనే, రక్త విలోచననే, విష్ణు సుతనే, సకలకళా వల్లభనే, లోక రక్షకనే, అమిత గుణాకరనే, అలంకార ప్రియనే, కన్యమారే కాల్పవనే, కోరేశ్వరనే, మాతాపితా గురు దైవమే, స్వామి పొంగావనమే, అழுదా నదియే, అழுదా మేడే, కరుడం కుండ్రే, కరిమల ஏற்றமே, கரிமலை இறக்கமே, பெரியான வட்டமே, சரியான வட்டமே, பம்பா நதியே, பம்பையின் விளக்கே, நீலிமலை ஏற்றமே, அப்பாச்சி மேடே, சபரி பீடமே, சரங்குத்தியாளே, பஸ்மகுலமே, பதினெட்டாம் படியே, நெய்யாபிஷேக பிரியனே, கற்பூர ஜோதியே, ஜோதி ஸ்வரூபனே, மகர ஜோதினே, ఓం శ్రీ హరిహర సుతనానంద చిత్తనయ్యనయ్యప్ప స్వామియే. ఓం శ్రీ హరిహర సుతనానంద చిత్తనయ్యనయ్యప్ప స్వామియే. ఓం శ్రీ హరిహర సుతనానంద చిత్తనయ్యనయ్యప్ప స్వామియే. ఓం శ్రీ స్వామియే. ఓం శ్రీ స్వామియే. ఓం శ్రీ స్వామియే. సమస్త అపరాధ రక్షక భగవానే.
అయ్యప్ప. నా పేరు జాగు మల్లేశ్వర స్వామి. మేము ఈ మిథిలా సితారా సెంటర్ మిథిలా నగర్ రాజుగారి ఫ్లాట్ నందు శ్రీ ధర్మశాస్త్ర సేవా సమితి ఆధ్వర్యంలో 22/10/2025 నుంచి 25/11/2025 వరకు 35 రోజులు స్వాములకు, శివస్వాములకు, భవానీలకు ప్రతిరోజు మధ్యాహ్నం అన్న ప్రసాద వితరణ కార్యక్రమం చేపట్టాము స్వామి. ఈ రోజు మూడో రోజు స్వామి. ఈ రోజు స్వాములు ఈరోజు అన్నప్రసాద వితరణ చేసిన స్వాములు అడప సూరిబాబు మరియు సత్య దంపతులు. వారికి శ్రీ అయ్యప్ప స్వామి వారి కరుణా కటాక్షాలు లభించాలని చెప్పి ఆ స్వామిని ప్రార్థించుకుంటున్నాం స్వామి.
Like, subscribe and press the bell icon for new updates.